రాజకీయ ఒకటి వేదిక మీద తీసుకొచ్చి ఒక దాటి మీద తీసుకొచ్చి దీన్ని ప్రైవేట్ పరం కూడా కాపాడుకున్నాం చాలా కాలంగా సివిల్ మినిస్టర్ రాలేకపోయినా ఈ మధ్య కుమారస్వామి గారు వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత అందరిలో కూడా కొంత ఉపశమనం లాగా పోరాటాన్ని కల్పించింది ఆయన చెప్పారు ఒక నలభై ఐదు రోజులు రెండు నెలల్లో దీన్ని పూర్తిగా రివైవ్ చేసి ఈ కర్మాగారి ప్రభుత్వంలో ఉంచుతాము ఇది అన్ని విధాలు కూడా అన్ని రకాలుగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది కంపెనీని ఎట్టు ప్రైవేట్ గా ఒప్పుకోము ప్రధానమంత్రి గారి దృష్టి కూడా ఒక నోటి ప్రిపేర్ చేసి ఆ కార్యక్రమాలు చేస్తామని చెప్పినప్పుడు దాన్ని ఊరట కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ఐఏఎస్ వాళ్ళు బ్యూరోగ్రాఫ్స్ మేనేజ్మెంట్ ప్రయత్నం చేయాల్సి పోయి దీన్ని ఉసులో విధంగా కార్మికులు తాలూకు పొట్ట కొట్టాలని అధికారులను తీసేయాలని కాంట్రాక్ట్ కార్లను తగ్గించారని ఉన్నటువంటి సదుపాయాలని కూడా వారు కోత విధించాలని చెప్పేటువంటి కోతలు చేయాలని చెప్పేటువంటిది మరి నిర్ణయం చేయడం చాలా దారుణమైన విషయం చాలా దుర్మార్గమైన విషయం ఏదైనా ప్రభుత్వాలు చేసినప్పుడు కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ప్రయత్నం చేయాలి కొత్త సదుపాయాలు ఇవ్వలేకపోయినా ఉన్నటువంటి సదుపాయాలు కొనసాగించే ప్రయత్నం చేయాలి ఈ రోజు మేము బోనస్ ఎక్కడతా ఉంటారు కాంట్రాక్ట్ కార్పొరేట్ చేస్తా ఉంటారు ఎంప్లాయీ తగ్గించేస్తూ ఉంటారు ఇంత శుక్రవారం నాటి కేంద్రంలో మీటింగ్ జరిగింది ఆదివారం రెండవ సీఎం గారు వచ్చి అధికారులు సమావేశం ఏర్పాటు చేసి అందరిలో కూడా పేపర్ లోని వాట్సాప్ లో రకాలటువంటి లీక్లు ఇచ్చి ఈ కర్మాగారాన్ని ద్రష్టి పెట్టించాలని మొత్తం కార్మిక వర్గంలోని ప్రజాంగంలో కూడా ఒక నైరాశ్యం కల్పించాలని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టే ఏమాత్రం మంచిది కాదు వారి తాగు చర్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాలు కానివ్వండి లేదా యాజమానించే కుట్రలు కానీ పూర్తిగా ఖండిస్తున్నాం ఆ చర్యలు గాని ఉపసమనించుకోకుండా ఉంటే ఎటువంటి చర్యలు తీసుకునే పెట్టుబడి లేదని హెచ్చరిస్తూ వారు తాగు చర్యలను పూర్తిగా విపక్షించేది లేదని ఇవ్వాలంటే మంత్రి గారు చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు సాగించడం ప్రయత్నం చేయాలి తప్ప ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వక వారికి ఉన్నటువంటి